అక్కడ మన హిందువుల సంఖ్య తగ్గిపోతూ ఉంది. కారణం, అక్కడ హిందూ అని చెప్పుకునే దానికి కూడా అవకాశం ఉండదు. మీరు హింగ్లాజ్ దేవాలయం అని పాకిస్తాన్లో ఉందని సినిమాల్లో కూడా చూపిస్తారు. అక్కడికి వెళ్ళే భక్తుల్ని చూడండి, వాళ్ళందరూ కూడా ముస్లిం వేషధారణలో ఉంటారు. అక్కడ గుళ్ళో పూజారి కూడా ముస్లిం వేషధారణలో ఉంటేనే అక్కడ బతకటానికి అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఒక ముస్లిం నెత్తిన టోపీ పెట్టుకుంటాడు, తన వస్త్రధారణ ముస్లింగా కనిపించే అవకాశం ఇక్కడ ఉంది. నడి రోడ్డు మీద నమాజు చేసే అవకాశం కూడా ఉంది. బస్సులు ట్రైన్లు ఆపి కూడా నమాజ్ చేసే అవకాశం ఉంది. కానీ అక్కడ మనం మన గుళ్ళో పూజ చేసుకోవాలన్నా వాళ్ళ వేషధారణతో ఉండాలి. అంటే అక్కడ హిందువులు ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారనేది మీరు గమనించాలి. ఇంకొకటి, ఎక్కడో లిబియా అంట, ఆ దేశం ఎక్కడుందో తెలియదు, అక్కడ ముస్లింలు బాధపడిపోతున్నారట. ఎక్కడో పాలస్తీనాట, ఎక్కడో గాజాట, అక్కడెక్కడో ఎవరెవరో కొట్టుకొని అందులో కొంతమంది మతస్థులు ఇబ్బందులు పడుతున్నారని ఇక్కడ తెగ ర్యాలీలు చేసేస్తున్నారు. అది ఎవరు? మేము అల్పసంఖ్యాకులం, మైనారిటీలు అని చెప్పుకునే వాళ్ళు ధైర్యంగా ర్యాలీలు చేస్తున్నారు. దానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు పైనుంచి ఆజ్ఞ ఒక్కటి వేయంగానే ఇక్కడ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. కానీ మన హిందువులు అఖండ భారతంలో వాళ్ళ దేశం మొత్తం మనదే ఒకప్పుడు, సరే విడిపోయాము, వాళ్ళకి వెళ్ళిపోయింది. అక్కడ మన బతుకు మన బతకడానికి కూడా లేకుండా ఉంది. అలాంటి వాళ్ళ కోసము మనము నిరసన తెలియజేయాలా వద్దా? ఆ బాధ్యత మనకు ఉందా లేదా? రేపొద్దున మనం కూడా ఇక్కడ మైనార్టీలు అయితే మనల్ని పట్టించుకునే కూడా ఎవరైనా ఉంటాడా? ఈ రోజున మనకి సమస్య రాలేదులే అని కనుక మనం ఉంటే రేపొద్దున మనకి సమస్య వచ్చినప్పుడు ఎవరైనా వస్తారా? కాబట్టి మనం ఒకటే గమనించండి, హిందువు అనేవాడు ఎక్కడున్నా హిందువే. అతనికి ఇబ్బంది కలిగినప్పుడు కనీసం మనకి వీలైనంత వరకు మనం ప్రయత్నం చేయటం. దీనికోసం మనం ఏమి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు, గంటలు గంటలు సమయం కేటాయించాల్సిన పని లేదు. జస్ట్ ఒక అర కిలోమీటరు అందరితో కలిసి ఒక సమయంలో అక్కడి నుంచి ఇక్కడికి ర్యాలీ మాత్రం చేయటమే. రెండు, ఇంకోటి హైందవ శంఖారావం గుళ్ళని మీద గుళ్ళ మీద పెత్తనాన్ని, ప్రభుత్వ పెత్తనాన్ని తీసేదానికి ఇది కార్యక్రమం. ఓకే, ఇక్కడ మీరు గమనించండి, ఒకప్పుడు గుడి అంటే ఏంటి? గుడిలోనే బడి ఉండేది, గుడిలోనే వైద్యాలయం ఉండేది, ప్రతిదీ గుడి కేంద్రంగా నడిచేది. ఇప్పుడు మనల్ని కట్టేశారు.
గుళ్ళో పూజ ఏం చేయాలో పైనుంచి ఆర్డర్ వేస్తే ఇక్కడ ఏం చేయాలి, కాదు నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానంటే కుదరదు. అదే విధానంలో అదే సమయంలో మసీదులు చర్చిలు వాళ్ళకి ఫ్రీ ఇచ్చేసారు. వాటి మీద పెత్తనం గవర్నమెంట్కు లేదు, కానీ గుడి మీద పెత్తనం మోడుకు తీసుకున్నాడు. అది ఆదాయం ఉన్న గుళ్ళు అయితే వాళ్ళు తీసుకుంటారు, ఆదాయం లేకపోతే వదిలేస్తారు, అది మీరే చూసుకోండి అంటారు. అంటే ఏంటి అర్థము? డబ్బులు వస్తే మటుకు వాడు వచ్చి మన మీద యజమాని చేస్తాడా? పోనీ మిగతా చర్చిలు అవి ఓ కుప్పలు తెప్పలుగా ఉన్నాయి కదా, లక్షల కోట్లు కోట్లు ఉన్నాయి కదా. ఇక్కడ పూజారులు బైక్ మీద తిరగడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు విమానాల్లో తిరుగుతున్నారుగా పాస్టర్లు, మరి వాళ్ళ మీద కంట్రోల్ ఉందా?
కొద్దిగా లాంగ్ వెళ్ళు, కొద్దిగా లాంగ్ వెళ్ళి మళ్ళీ ముందుకు రా, జనాలందరూ పడతారు.
లేదు. ఓకే, కాబట్టి మీరు గమనించండి, గుడులు అనేవి మనకి స్వతంత్రం అయినప్పుడు మాత్రమే మన సంస్కృతి మనకి పెరుగుతుంది, మనం మనం కాపాడుకోగలుగుతాం. అదేవిధంగా మీరు గమనించండి, చర్చి కేంద్రంగా హాస్పిటల్ నడుస్తుంది, చర్చి కేంద్రంగా స్కూల్ నడుస్తుంది. అక్కడ వ్యవస్థలు ఒక పటిష్టంగా ఉన్నాయి, ఒక విధానాత్మకమైన ధోరణిలో ఉన్నాయి. మనకి ఇక్కడ ఏం లేదు, వచ్చామా దండం పెట్టుకున్నామా వెళ్ళిపోయామా, ఆ విధంగా తయారు చేశారు. కనీసం గుడికి వచ్చి దండం పెట్టుకుంటే మన ముందున్నవాడు ఎవడో తెలియదు, వెనకున్నవాడు ఎవడో తెలియదు. ఆ విధమైన పరిస్థితుల్లో మనం ఉన్నామంటే గుళ్ళు అనేవి మన చేతుల్లో లేకపోవడమే. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేద్దామంటే పది మంది దగ్గర అనుమతి తీసుకోలేదే చేయలేని పరిస్థితి. అదే గుళ్ళు స్వతంత్రం అయితే హాయిగా ఇక్కడ ఉన్న వాళ్ళు, ప్రతి గుళ్ళో ఉన్న పెద్దలు వాళ్ళకి వాళ్ళు నిర్ణయాలు చేసుకొని వాళ్ళకి వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించుకొని ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సంఘటితమయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఆ అవకాశం లేకుండా ఇప్పుడు ఉన్నది.
అన్న వాళ్ళని బయట, వాళ్ళని పక్కకు వెళ్ళు.
శ్రీశైలంలో అన్యమతస్తులు ఉంటే మేమందరం వెళ్ళాము. వెళ్ళి ఏంటంటే ఈ విధంగా జరుగుతుంది, వేరే వాడు ఎవడో వచ్చి మన గుళ్ళో పనిచేయటం ఏంటి, వాడు మళ్ళీ మన దేవుణ్ణి దర్శనం చేసుకోడు, ప్రసాదాలు తిండు, కానీ మన గుళ్ళో ఉద్యోగం కావాలి ఏంటిది అని చెప్పి అక్కడ గొడవ చేసి ఆ తర్వాత అక్కడ అర్చకుల్ని కలిసి ఇక్కడ ఏదైనా అన్యాయం జరుగుతుంటే మాకు తెలియజేయండి అంటే బాగానే ఉన్నారండి, మీరు ఏదో ఊరి నుంచి ఇప్పుడు వచ్చారు, రెండో రోజు వెళ్ళిపోతారు, మేము ఇక్కడే ఉండాల్సిన వాళ్ళం, మీకు ఏ మాత్రం ఇన్ఫర్మేషన్ మా ఉద్యోగాలు పోతే మమ్మల్ని ఎందుకు చంపుదేంటారు. నిజమే కదా, ఇరవై నాలుగు గంటలు ఎవరు ఎవరిని కాపలాలు కాయలేరు కదా. అక్కడ అర్చకులు కానీ పనిచేసే వాళ్ళు కానీ ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే ఎందుకు, ఇదంతా కూడా ప్రభుత్వ అధీనంలో ఉంది. కాబట్టి ప్రభుత్వ అధీనం నుంచి మన గుళ్ళని మనం విడిపించుకోగలిగిన రోజున మన సంస్కృతి సంప్రదాయాలను మనం కాపాడుకోగలుగుతాం, మన హిందువులు మనం కాపాడుకోగలుగుతాం. ఓకే, జై శ్రీరామ్.